హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ములక్కాడలు వారం రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలంటే ముందుగా బాక్స్లో ఇలా టిష్యూ పేపర్ వేసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు లేకుండా ఇలా తడి ఉంటే సరిపోతుంది ములక్కాడలకి. తర్వాత బాక్స్ మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల దాకా ఫ్రెష్ ఉంటాయండి. నచ్చితే లైక్ చేయండి.
మరొక టిప్స్ అండి, మనం ఫ్లోర్ పైన గ్యాస్ బండ పెట్టినప్పుడు అడుగున ఇలా సిలుం పట్టిద్ది రౌండ్గా. అలా పట్టినప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ ఏమీ చల్లకుండా విమ్ లిక్విడ్ వేసి ఈ గ్రీన్ స్క్రబ్బర్ పైన గట్టిగా మనం ప్రెస్ చేసి రుద్దితే సరిపోతుందండి. వెంటనే ఆ సిలువ అనేది పోతుందనమాట. చూడండి, ఇలా రుద్దితే వెంటనే పోయింది, అలా పోతుందనమాట. మీరు కూడా ఒకవేళ ఏమి కింద పెట్టకుండా ఇలా సిలువు రౌండ్గా ఉంటే గలీజ్ కానొస్తుంది కాబట్టి ఇలా మీరు కూడా చేయండి, నీట్గా ఉంటుంది. అప్పుడు ఇది నీట్గా ఉన్న తర్వాత పేపర్ అడుగునేసి సిలిండర్ పెట్టుకోండి. ఈ టిప్స్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్.
ఈ ఆయిల్ చూసారండి, మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరుగుతుందా? అంటే పూరీలు చేసుకున్నప్పుడు, లేకపోతే బూరెలు చేసుకున్నప్పుడు, వడలు చేసుకున్నప్పుడు ఇలా మీకు జరుగుతుందండి. అంటే అందరిలలో ఇట్లా జరుగుతూనే ఉంటుంది కదండి. అంటే ఆయిల్ అడుగున ఇలా బ్లాక్గా పేరుకుంటుందనమాట. ఈ వడగట్టినా కూడా ఆ బ్లాక్ అనేది కూడా వస్తుంది, బ్లాక్ ఆయిల్గా. అయితే అది పోగొట్టుకోవాలంటే మన దగ్గర కార్న్ఫ్లవర్ ఉంటుంది కదండి, అదేనండి మొక్కజొన్న పిండి. ఇలా 2 స్పూన్లు వేసి నీళ్ళల్లో ఉండలు లేకుండా కలిపేసి వేడైన ఆయిల్లో ఇలా పోసుకోవాలండి. ఇలా పోసుకుంటే అడుక్కు చేరుతుందనమాట. అది అడుక్కు పోయినప్పుడు ఆ బ్లాక్ అంతా దీనికి అంటుతుందండి. అయితే అంటినప్పుడు మొత్తం దానికి చక్కగా ఇలా మనం తిప్పినామంటే కూడా తిప్పి ఒక 10 నిమిషాలు అలా ఉంచితే సరిపోతుందండి. అలా ఉంచాక దానికి చక్కగా ఆ బ్లాక్ అంతా దానికి అంటేసి దీంతో పాటు వస్తుందండి. నాకైతే ఈ టిప్స్ అయితే బాగా నచ్చిందనమాట. ఆయిల్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మీరే ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉంటుందో ఆయిల్. చూసారండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు స్మెల్ కూడా రాదనమాట. ఆయిల్ స్మెల్ కూడా ఇక ఒకలాంటి స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ కూడా రాదనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా వాడుకోవచ్చు. మీకు ఒకవేళ ఈ టిప్స్ మాత్రానికి మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో మాకు తెలియచేయండి. Thank you for watching.